హలో ఫ్రెండ్స్, వాహనమిత్రకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అదిరిపోయే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ ప్రకారం ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయంలో మనకి అర్హుల లిస్టు మరియు ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో వీళ్ళకి మాత్రమే వాహనమిత్ర ప్రభుత్వ పథకం కింద పదహైదు వేల రూపాయల డబ్బులు అనేది అయితే క్రెడిట్ అవుతుంది. ఇకపోతే అలాగే మన వాహనమిత్రకు సంబంధించి మనకు డబ్బులు వస్తుందా రాదా, ఏ విధంగా అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలి, ఏంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో చేయండి. ముందుగా మీరు ఎవరైతే వాహన మిత్రాన్ని కామెంట్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా నేను ఒక లింక్ అయితే సెండ్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఫాలో చేసి వాహన మిత్ర కామెంట్ చేసిన వాళ్ళకే లింక్ అనేది అయితే వస్తుంది. ఆ లింక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఆటో సేవలు అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత two thousand twenty five twenty six select చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేస్తానే మీ యొక్క వాహన మిత్రకు సంబంధించి అప్లికేషన్ పెండింగ్లో ఉందా, స్టేటస్లో ఉందా, రిజెక్ట్లో ఉందా, మీ యొక్క డీటెయిల్స్, మీ పేరు, మీ సెక్రటరీ పేరు, మీకు సంబంధించి సమగ్ర సమాచారం అక్కడే వస్తుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు వాహన మిత్రకు సంబంధించి చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం పేజీని ఫాలో చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై హింద్.